ప్రధాని మోదీ వికసిత్ భారత్, సీఎం చంద్రబాబు విజన్ స్వర్ణాంధ్ర కలిసి మంచి ఫలితాలు ఇస్తున్నాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. భారత్ టెక్నాలజీలో అనేక దేశాలతో పోటీ పడుతోందన్న కేంద్ర మంత్రి విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను ఉపాధ్యాయులు వెలికితీయాలని సూచించారు.
గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలోని వడ్డేశ్వరం కేఎల్ వర్సిటీ విద్యార్థులు చరిత్ర సృష్టించారు. విద్యార్థులు అధ్యాపకుల సాంకేతిక నైపుణ్యంతో రూపొందించిన 3 ఉపగ్రహాలను విజయవంతంగా నింగిలోకి పంపించారు. కేఎల్ వర్సిటీ గ్రీన్ఫీల్డ్ క్యాంపస్లోని క్రికెట్ మైదానమే ఈసారి లాంచ్ ప్యాడ్గా మారింది. ఉదయం ప్రారంభమైన ఈ శాటిలైట్ ప్రయోగ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పాల్గొన్నారు. వారు విద్యార్థుల ప్రతిభను అభినందించారు. వర్సిటీ విద్యార్థులు, అధ్యాపకులు KL Jack, KL SAT 2, can శాట్ల పేరిట 3 శాటిలైట్లను ప్రయోగించారు. పికో బలూన్ నమూనాతో రూపొందించిన కేఎల్ శాట్ 2 శాటిలైట్ను తయారు చేశారు. అత్యల్ప విద్యా శాటిలైట్లలో ఒకటైన జాక్ శాటిలైట్ గాలి నాణ్యతపై పరిశోధన చేస్తుందని అధ్యాపకులు తెలిపారు. డ్రోన్ సాయంతో కేఎల్ శాట్ 2 ప్రయోగించారు. స్పెక్ట్రోమీటర్ సాయంతో పర్యావరణ సమాచారాన్ని ఇది సేకరించనుంది. Can శాట్ వాతావరణ పరిస్థితులు, వాయు నాణ్యత, ఉష్ణోగ్రత, ధూళి కణాల స్థాయిలు వంటి అంశాలపై అధ్యయనం చేస్తుంది. Make in India, Atmanirbhar Bharat పోటీల్లో ఏపీ నుంచి కాన్సాట్ ఉపగ్రహం ఎంపికైనట్లు అధ్యాపకులు తెలిపారు.
ఏదైతే వికసిత్ భారత్ 2047 ఉన్నదో, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఉన్నదో, వికసిత్ ఆంధ్ర 2047 అనేటువంటి లక్ష్యాలని సాధించడానికి ఈ లాంచింగ్ కార్యక్రమాలు దోహదపడతాయి, ఉపయోగపడతాయి అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈవేళ ప్రతి కళాశాల కూడా ఒక ప్రయోగశాలగా మారాల్సినటువంటి అవసరం. ప్రతి తరగతి గది, ప్రతి కళాశాల, ప్రతి విశ్వవిద్యాలయం యొక్క ప్రాంగణం కూడా ఈ రకమైనటువంటి ప్రయోగాలతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం. విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం. ఇవాళ భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలోనే ప్రపంచంలో అనేక దేశాలతో పోటీ పడుతుంది అనేటువంటి విషయం మనందరూ కూడా గమనించాలి. ఒకప్పుడు అగ్రరాజ్యాలకే పరిమితమైనటువంటి ఏదైతే శాస్త్ర సాంకేతిక రంగం ఉన్నదో, ఇవాళ భారతదేశం వాటితో పోటీ పడడమే కాకుండా అధిగమించే స్థితిలో కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా ఇవాళ రక్షణ రంగంలో పెద్ద ఎత్తున ఎగుమతులు చేస్తున్నాం భారతదేశం నుండి తొలిసారిగా. అంతేకాదు, రక్షణ రంగంలో ఏదైతే ఈ రకమైనటువంటి సృజనాత్మక ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి ఈరోజు భారతీయ రక్షణ రంగంలో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనలో భాగంగా ఉన్నటువంటి మేక్ ఇండియా కార్యక్రమం కానీ, స్టార్టప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి కానీ కీలకమైనటువంటి పాత్ర భూమిక పోషిస్తాయనేటువంటి సందర్భంగా నేను ప్రస్తావిస్తున్నాను. అంటే ఒక కళాశాల ప్రాంగణం నుండి, కేఎల్ యూనివర్సిటీ ప్రాంగణం నుండి ఈవేళ 3 శాటిలైట్ ప్రయోగించడం అంటే ఇది నిజంగా కూడా యావత్ దేశం కూడా గర్వించదగినటువంటి విషయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నాం.
3 శాటిలైట్స్ లాంచ్ చేయడం జరుగుతుంది.
ఓ 2 years back KL SAT 1 అనేది లాంచ్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ 18 కిలోమీటర్స్ వెళ్ళి ఆ డేటా తీసుకుని బ్యాక్ రావడం జరిగింది. ఇవాళ 3 శాటిలైట్స్, జాక్ శాటిలైట్ అనేది బెలూన్ శాటిలైట్ని ఇవాళ లాంచ్ చేయడం జరిగింది ఇప్పుడు ఆల్రెడీ. సో ఈ సందర్భంగా ఆ శాటిలైట్ నుంచి డేటా వస్తుంది. ఈ శాటిలైట్ వెయిట్ వచ్చేసరికి టోటల్గా 20 మిలీగ్రామ్స్. ఈ 20 మిలీగ్రామ్స్ 18 కిలోమీటర్స్ హైట్ ట్రావెల్ పైకి వెళ్ళి అక్కడి నుంచి 800 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి 3 మంత్స్ అక్కడ ఉండి డేటా అంతా కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఆ డేటా ఇక్కడి నుంచి ప్రతి 1 అవర్కి కూడా మనకి డేటా రావడం జరుగుతుంది. ఈ 1 అవర్లో వాళ్ళు అట్మాస్ఫియర్ అవనండి, అలాగే మన జీపీఎస్ లొకేషన్స్ అవనండి, జీపీఎస్ అవనండి, ఇవన్నీ ప్రెషర్స్ అవనండి, అలాగే డిఫరెంట్ ఓజోన్ లేయర్స్ అవనండి, ఇవన్నీ పారామీటర్స్, డిఫరెంట్ పారామీటర్స్ని ఆల్రెడీ మనం డాష్బోర్డ్లో రిసీవ్ చేసుకుంటున్నాం. ఇది ఆల్మోస్ట్ 3 మంత్స్ వరకు రిసీవ్ చేసుకుని ఆ శాటిలైట్లో ప్రాపర్ సక్సెస్ఫుల్గా కింద రావడం జరుగుతుంది.
అనంతరం వర్సిటీ విద్యార్థులను ఉద్దేశించి కేంద్ర మంత్రి భూపతిరాజు మాట్లాడుతూ కేఎల్ విశ్వవిద్యాలయం నుంచి 3 శాటిలైట్లు లాంచ్ కావడం ఆనందంగా ఉందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. యూనివర్సిటీ విద్యార్థుల నైపుణ్యం, సృజనాత్మకత ఎలాంటిదో శాటిలైట్లు తెలియజేస్తాయని తెలిపారు. ప్రతి కళాశాల ప్రయోగశాలగా మారాల్సిన అవసరముందని కేంద్ర మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి కాలేజీ, యూనివర్సిటీలో ప్రయోగాలు జరగాలని సూచించారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను ఉపాధ్యాయులు వెలికితీయాలని కేంద్ర మంత్రి భూపతిరాజు సూచించారు. అనంతరం డిప్యూటీ స్పీకర్ మాట్లాడుతూ విద్యార్థులు, అధ్యాపకుల కృషిని అభినందించారు. ప్రపంచంలోని చాలా కొద్ది యూనివర్సిటీల్లో మాత్రమే ఇలాంటి ప్రయోగాలు జరుగుతాయన్నారు. విద్యార్థులు శాటిలైట్లు లాంచ్ చేయడాన్ని రఘురామకృష్ణరాజు అభినందించారు. కార్యక్రమంలో వర్సిటీ వీసీ సహా ఇతర ప్రొఫెసర్ల బృందం, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నిజంగా I felt so happy. మన విజయవాడలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలో ఈ స్థాయిలో, ఎందుకంటే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఆ కార్గిల్ వారప్పుడు మరి కొంత డేటా కావాలి అంటే అమెరికా మీద డిపెండ్ అయ్యి కొంత శాటిలైట్ డేటా అడిగినప్పుడు వాళ్ళు రిఫ్యూజ్ చేస్తే, మరి ఆ తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆత్మనిర్భర్ భారత్ కావచ్చు, గతి శక్తి కావచ్చు, చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చి అందులో భాగంగా యూనివర్సిటీ, మన యూనివర్సిటీ, మన సత్యం గారి యూనివర్సిటీ ఈ స్థాయిలో మరి 2 సంవత్సరాల క్రితమే ఒక శాటిలైటు, ఈరోజు మరి ఒకేసారి 3 శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి, నానో శాటిలైట్స్ అయినప్పటికీ 3 శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి రావటం, ఆ కార్యక్రమంలో శ్రీనివాస్ వర్మ గారితో పాటు నేను కూడా పాలు పంచుకోవటం అనేది చాలా చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం.
మా స్టూడెంట్స్ పగలు రాత్రి ఎంతో కష్టపడి అన్ని మాడ్యూల్స్ని ఏ మిస్టేక్ లేకుండా ప్రతి డేటాని డీకోడ్ చేసుకుంటూ ఈరోజు ఎంతో గర్వంగా వాళ్ళు వాళ్ళ రిసీవింగ్ మాడ్యూల్స్లో వచ్చే డేటాని అందరికీ ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారండి. దీని తర్వాత మనము KL SAT 2 and CanSat అనేవి ఇంకొక 2 శాటిలైట్స్ కూడా లాంచ్ చేస్తున్నాము. KL SAT 2 is ready to be launched అండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వర్షన్ KL SAT 1 2 ఏళ్ల క్రితం ఏదైతే మనం లాంచ్ చేస్తున్నామో దాన్ని అడ్వాన్స్డ్ వర్షన్గా పేర్కొంటున్నాము. అండ్ ఇది మనకి especially 18 wave lengths of light intensity వాల్యూస్ని మనకి రిసీవ్ చేసుకుంటుందండి. అండ్ లైవ్ వీడియో ట్రాకింగ్తో సహా మనము దీన్ని చాలా గర్వంగా అందరికీ ఎగ్జిబిట్ చేస్తున్నాము. దీన్ని మనము రెడ్ వింగ్ సహకారంతో, అలానే మన APCOST AP Council of Science and Technology సహకారంతో ఒక hybrid drone vehicle vertical takeoff auto pilot మోడ్లో మనం దీన్ని పంపించి దీని డేటా అంతటిని మనం కలెక్ట్ చేసుకుంటున్నాము. దీని బరువు వచ్చేసి 1.6 kg అండి.
ఇవాళ we are launching one of our satellites, one of a kind, ఇండియాలోనే most lightest and compact satellite. So ఇది I think it covers about 8 kilometers, 800 kilometers radius, and I think it's 14 kilometers, yeah, altitude. So I think air బలూన్తో and various other వేస్లో and రాకెట్స్తో we're trying something very new. So it's one of a kind, and I'm very proud that they're all done by KLU team and our professors and our students. And it's all made from the scratch from in-house. And I'm very happy, and all the best to the team. And ఇలాంటివి I think KLU will always be ahead of others.